హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చోలే మసాలా కూరని చూపిస్తున్నానండి. అన్నంలోకి, పూరీలోకి, ఇంకా మసాలా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ముందుగా శనగలు ఒక పెద్ద గ్లాసుడు తీసుకున్నానండి. వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకుని నెక్స్ట్ డే ఒక పలుచటి క్లాత్లో మూట కట్టుకుంటే ఈ విధంగా మొలకలు వస్తాయండి. మొలకలతోటి కూర చేసుకుంటే కమ్మగా చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా నానబెట్టుకున్న శనగల్ని వాటర్ లేకుండా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక కప్పులోకి ఒక స్పూను టీ పౌడర్ని వేసుకుని వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. ఈ టీ పొడిని చిన్న పలుచటి క్లాత్లో అయినా కట్టి ఈ శనగల్లో పెట్టుకోవచ్చండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోకి మీ దగ్గర ఉన్న హోల్ స్పైసెస్ ఏమైనా వేసుకోవచ్చు. చెక్క, లవంగం, స్టార్ ఫ్లవరు, యాలక్కాయలు, బిర్యానీ ఆకులు, ఇవన్నీ మీకు ఏవి వీలుగా ఉంటే అవి వేసుకోవచ్చండి. ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకుని కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని ఈ గిన్నె పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ టీ పొడి ఫ్లేవర్ అంతా ఈ శనగల్లోకి వస్తుందండి, చాలా బాగుంటుంది. క్లాత్ కట్టుకుని పెట్టుకుంటే ఇంకా బాగా ఫ్లేవర్ వస్తుందండి. ఈ విధంగా శనగలని ఉడికించుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుందండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మసాలా తయారు చేయడం కోసం ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, అల్లం, వెల్లుల్లి వేసుకుని 4 మీడియం సైజు టమాటాల తరుగును కూడా వేసుకుని వీటిని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. టమాటాల పైన ఉండే స్కిన్ సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. రాజ్మా గింజలు నానబెట్టుకుని కూడా ఇదే విధంగా కూరని తయారు చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకోవాలి. తగినంత వాటర్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే విధంగా ఈ గ్రేవీని కలుపుతూ ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదండి, త్వరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. నల్ల శనగలు ఉంటాయి కదండి, నల్ల శనగలతోటి కూడా ఇదే విధంగా కూరని తయారు చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గర పడనివ్వాలి. ఈ కూర ఎంత బాగా ఉడికితే అంత రుచిగా ఉంటుందండి. ఈ కాబూలీ శనగలు హై ప్రోటీన్, చాలా బాగుంటుందండి. ఇలా మగ్గుతూ ఉండగా ఇందులోకి ఒక పావు స్పూను గరం మసాలా, కొత్తిమీర తరుగు, కసూరి మేతిని వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. మన ఛానల్లో కాబూలీ శనగలు ఇంకా కాలీఫ్లవర్ తోటి చేసిన పులావ్ రెసిపీ ఉందండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదండి, ఎంతో సులభంగా కాబూలీ శనగలతోటి మసాలా కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.